నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, క్యాన్సర్ అనేది ఒక మహమ్మారిగా ఈ మధ్యకాలంలో బాగా విపరీతంగా పెరిగిపోతుంది.
అయ్యా. అవునమ్మా.
ప్రతి ఒక్క ఇంట్లో కూడా క్యాన్సర్ నుంచి చనిపోయిన వారు లేదంటే క్యాన్సర్ వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటున్నారు. విచిత్రం ఏంటంటే ఈ మధ్యకాలంలో మా వయసు అంటే మధ్య వయస్కులందరికీ కూడా క్యాన్సర్లు వచ్చేస్తున్నాయి.
అవునమ్మా.
చాలా మందికి బ్రెస్ట్ క్యాన్సర్ అని, యూటరస్ క్యాన్సర్ అని, లంగ్ క్యాన్సర్, ఇలా ప్రతి అవయవానికి క్యాన్సర్లు వస్తున్నాయి.
అవునండి.
అసలు ప్రేక్షకులందరికీ కూడా ఈరోజు క్యాన్సర్ చుట్టూ ఉన్న అపోహలను తొలగిస్తే కానీ మనం క్యాన్సర్ నుంచి బయటపడలేమని నాకు అనిపిస్తుంది.
అవునమ్మా.
ముందుగా డాక్టర్ గారు, క్యాన్సర్ అనేది ఆ పేరు వినగానే మహమ్మారి అని అంటూ ఉంటారు. ఆ భయం అనేది అందరికీ వస్తుంది.
అవును.
దీన్ని మహమ్మారిగా ఎందుకు పిలిచారు? అసలు క్యాన్సర్ అంటే ఏంటో ఒకసారి చెప్తారా?
కొన్ని రకాల వైరస్ క్రిములు, కొన్ని రకాల బ్యాక్టీరియా క్రిములు ఒక్కొక్కసారి కొత్త రకంగా పుట్టి సమాజంలో జనాలకి పట్టి పీడించి లక్షల మందిని చంపేస్తూ ఉంటాయి. అలాంటి వాటిని మహమ్మారి అంటుంటారు. కోవిడ్ మహమ్మారి అన్నారు. క్యాన్సర్ మహమ్మారిలాగా విజృంభించి అనేక అవయవాలు ఒక అవయవాన్ని నుంచి మరొక అవయవానికి వెళ్ళి వ్యాపించి అన్ని అవయవాల్ని పనిచేయనీయకుండా క్షీణింపజేసేసి మొత్తాన్ని శరీరం ప్రాణం కోల్పోయేటట్టు చేస్తుంది. ఎంతో వైద్య శాస్త్రాలు అభివృద్ధి చెంది క్యాన్సర్కి ట్రీట్మెంట్స్ ఇస్తున్నప్పటికీ కోలుకుని సాధారణ జీవితాన్ని గడిపి కాస్త హాయిగా ఉన్నామనుకునేవారు కొద్ది పర్సంటేజ్ అయితే, ఎక్కువ మంది ఇల్లు ఒళ్ళు రెండు గుల్లయి నాశనం అయ్యేవారే కనపడుతున్నారు.
అవును. అవును.
ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, యాభై లక్షలు ఇక ఆస్తులన్నీ అమ్మేసినా మనుషులు బ్రతకకుండా చివరికి ఇటు డబ్బులు పోతున్నాయి, మనుషులు బ్రతక.
అటు మంచి దక్కట్లేదు.
కానీ ఈలోపు మరి ఎండుకుపోయి, జుట్టు ఉడుకుపోయి, నల్లగా మారిపోయి, ఎన్ని రకాల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి ఆకలి లేక, తినటానికి లేక, మనసు బాగోక ఇట్లాంటి జీవితాన్ని క్యాన్సర్ వచ్చినప్పుడు అందరూ అనుభవించి చూస్తూ ఉంటారన్నమాట.
అవును.
అలాంటి భయంకరమైన వ్యాధి, ఏదో హార్ట్ అటాక్ చచ్చిపోతే అదృష్టవంతులు అంటారు. మరి క్యాన్సర్ చచ్చిపోతే ఎవరైనా అదృష్టవంతులు అంటారా? నరకాన్ని అనుభవించి చనిపోవాల్సి వస్తుంది.
చనిపోవాల్సి వస్తూ ఉంటుంది.
అందుకని అలాంటి భయంకరమైన క్యాన్సర్ వ్యాధి బారిన పడేవారి సంఖ్య చిన్న వయసు పిల్లల నుంచి యూత్ వరకు బాగా పెరిగింది.
అవును.
పూర్వం రోజుల్లో అరవై డెబ్బై ఏళ్ళు వచ్చాక క్యాన్సర్ అనేది ఎప్పుడో కనపడేదండి, వినేవారం.
ఎప్పుడో ఒక్కసారి వినేవాళ్ళం, వాళ్ళకి వచ్చిందంట అని చెప్పుకునేవారు.
ఆ ఏజ్కి శరీరంలో మార్పులు జీవనశైలి వల్ల వచ్చేది, అన్నాళ్ళకి కానీ ప్రభావం పడేది కాదు.
అవును.
చిన్నప్పటి నుంచే జీవనశైలిలో మార్పుల వల్ల క్యాన్సర్ అనేది ఏజ్తో సంబంధం లేకుండా రావటం, వచ్చిన తర్వాత కూడా కూడా సడన్గా చనిపోవటం చాలామంది ఈ రోజుల్లో కనపడుతుంది.
చూస్తున్నాం. అవును.
అందుకని భయంకరమైన మహమ్మారి క్యాన్సర్ అనే దాని నుంచి బయటపడటానికి కాస్త అవగాహన కావాలి, మనలో మార్పు కూడా చాలా అవసరం.
అవసరం. అయితే డాక్టర్ గారు, మీరు ఇందాక చెప్పినట్టుగా క్యాన్సర్ పేరు వినగానే అంటే ఎవరన్నా వాళ్ళకి ఇలా క్యాన్సర్ అంట అని చెప్పి విన్న తర్వాత అయ్యో పాపం అని అంటూ ఉంటారు.
అవునమ్మా.
ఇక ఈ మనిషి దక్కరేమో మనకి అని వాళ్ళ మైండ్ ప్రిపేర్ అయిపోతాం మనమే. మహా అయితే అవును అవును
క్యాన్సర్ అని తెలిసేసరికి ఇక నా పని అయిపోయిందిలే, నేను ఇక అన్నీ పనిచేసుకోవటం, బాధ్యతలు అప్పచెప్పుకోవటం రైట్.
అవును మొదలు పెడతారు ఇంకా
ఇతర జబ్బులు ఏమన్నా అట్లా అనరు, కానీ క్యాన్సర్ అంటే అసలు ఆ పేరు వినేసరికి మూడొంతులు చచ్చిపోతారు.
అన్నారు. అవును, సగం ఓపిక నశిస్తుంది, సగం హోప్ కూడా చచ్చిపోతుంది అసలు.
అవునమ్మా, అంతే అంతే అంతే.
సో ఖచ్చితంగా క్యాన్సర్ వస్తే చచ్చిపోతారంటారా లేకపోతే అది అపోహేనా?
క్యాన్సర్స్లో కూడానమ్మా అవయవాన్ని బట్టి కూడా మార్పులు ఉంటాయి, తీవ్రతను బట్టి.
దాని తీవ్రత ఉంటుందంటారు.
అంటే గ్రేడ్స్ ఉంటాయి. Grade one cancer, grade two, grade three, grade four స్టేజ్లు కూడా ఉంటాయి. మనకు తెలిసేసరికి ఫోర్త్ స్టేజ్లో ఉందనుకోండి, ఇక అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి రావటం కష్టం. అప్పటికే ఐదారు అవయవాలు ఇన్వాల్వ్ అయిపోతాయి క్యాన్సర్తో, స్ప్రెడ్ అయిపోయి ఉంటుంది.
ఓకే, స్ప్రెడ్ అయిపోయి ఉంటుంది, శరీరం అంతా.
అలాంటప్పుడు అవన్నీ మళ్ళీ సాధారణ స్థితికి వచ్చి కవర్ అవ్వటం చాలా కష్టం. అలాంటి వారికి చనిపోతారనేది యథార్థమని చెప్పొచ్చమ్మా.
ఓకే.
కొంతమందికి స్టేజ్ వన్లో ప్రారంభ దశలోనే క్యాన్సర్ కనిపెట్టుకునే అవకాశం కలుగుతుంది.
ఓకే.
అలాంటి వారికి ప్రాణాపాయ స్థితి సహజంగా ఉండదు ఇప్పుడున్న వైద్య సదుపాయాల వల్ల.
అవును.
కొద్దిగా జీవనశైలిలో మార్పు చేసుకుంటే ఇమ్యూనిటీ బూస్ట్ అవ్వటం, మందుల వల్ల దాన్ని ఒక అవయవం నుంచి దాన్ని తొలగించటం, దాన్ని అరెస్ట్ చేయటం చేసి పక్క అవయవాలకు వ్యాపించకుండా చేయటానికి ఛాన్స్ ఉంది.
ఓకే.
కంప్లీట్ రివర్స్ చేసుకునే ఛాన్స్ కూడా వైద్య సదుపాయాల వల్ల ఉంది.
ఓకే.
అందుకని క్యాన్సర్ అని తెలిసిన వెంటనే అందరూ చచ్చిపోతారని ఫీల్ అవ్వటం కరెక్ట్ కాదు. పాజిటివ్గా మనం ఆలోచించుకోవాలి అట్టేటప్పుడే.
ఓకే.
నాకేమీ కాదు, నేను తగ్గించుకోగలుగుతాను, ఒక అవయవానికే కదా వచ్చింది, మిగతా అవయవాలకు స్ప్రెడ్ కాకుండా నేను జాగ్రత్త పడతాను, నా అలవాట్లు నేను ఇప్పుడు స్ట్రిక్ట్గా మార్చుకుంటాను అనుకుంటే వీళ్ళు వెనక్కి వచ్చే ఛాన్స్ ఉంది.
అప్పుడైనా మారగలిగితే ఓకే.
గవర్నమెంట్ కూడా పేదవారికి కొంచెం ఆర్థిక సహాయం అందించడం, క్యాన్సర్ ట్రీట్మెంట్ బాగా మంచిగా అందించడానికి అన్ని చేయటం ఇట్లాంటివన్నీ చేశారు.
వాటిని ఇన్సూరెన్స్‌లో యాడ్ చేయడం లాంటివి చేస్తున్నారు. అవును.
అందుకని దీనివల్ల క్యాన్సర్ వచ్చి పూర్తిగా జయించి మళ్ళీ సాధారణ జీవితం పూర్తి ఆయుష్ను పొందిన వారు కూడా మనకు కనపడుతూ ఉంటారు.
గడిపారు. కానీ డాక్టర్ గారు, ఇది అపోహని తెలిసినా కూడా క్యాన్సర్ జబ్బు వచ్చిన తర్వాత ఈ జబ్బు రావడం కంటే ఒకటేసారి చచ్చిపోవడం మేలు అని అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకి.
అవునమ్మా, అంతే.
అంత భయానకమైంది. మరి ఇంత భయానకమైన వ్యాధి ఇతర జబ్బుల్లాగా హెరిడిటరీగా అంటే వారసత్వంగా వస్తుందంటారా?
కొన్ని రకాల క్యాన్సర్స్ హెరిడిటరీగా వచ్చే అవకాశాలు ఉంటాయమ్మా. ఆ జీన్స్ నుంచి కూడా కొన్ని వెళుతుంటాయి అన్నమాట. టెన్ పర్సెంట్ హెరిడిటరీగా క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఉంటాయి. ఓకే.
నైంటీ పర్సెంట్ అట్లా ఉండదు. మన జీవనశైలి, మన ఆహారపు అలవాట్లు, మన ఆలోచన సరళి వీటిని బట్టి ఎక్కువ ఆధారపడి ఉంటుంది అన్నమాట.
ఖచ్చితంగా అంటే మన పూర్వీకుల్లో ఉంటే గనక మనకు వస్తుంది అని ఈ రోజు నుంచి డేలా పడాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు అట్లాంటి వాళ్ళు చాలామంది మా ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురు క్యాన్సర్తో చనిపోయారు కాబట్టి నాకు ఆ ఏజ్ క్యాన్సర్ వస్తుంది, నేను చనిపోతాను అనుకునే డాక్టర్స్ కూడా ఉన్నారండి. అలాంటి వాళ్ళు ఇరవై పాతికేళ్ళ నుంచి వాళ్ళ జీవనశైలి మార్చుకుని ఇంతవరకు క్యాన్సర్ రాకుండా ఉన్న వాళ్ళు కూడా మేము వేల మందిని కూడా చూడటం జరుగుతున్నది.
అవును.
అందుకని మనం హండ్రెడ్ పర్సెంట్ మనకు వచ్చి తీరుతుంది అనేది కరెక్ట్ కాదమ్మా.
కరెక్ట్ కాదు. ఓకే. మరి ఇంకొక విషయం డాక్టర్ గారు, క్యాన్సర్ గురించి కానీ మరి ఏ ఇతర జబ్బుల గురించి మాట్లాడుకున్నా కూడా ఆరోగ్యం గురించి మాట్లాడుకుంటే ఈ మధ్యకాలంలో మనం చేసేది ఏముందండి, మనం తినేది ఏం లేదు, మనకి బాహ్యంగా వచ్చే నష్టాలు ఎక్కువ ఉన్నాయి, కెమికల్స్ ఫుడ్ తింటున్న గురించి మనకి క్యాన్సర్లు ఎక్కువ వచ్చేస్తున్నాయి అని చాలా మంది నమ్ముతూ ఉంటారు.
అవునమ్మా, అవునమ్మా.
ఇందులో ఎంతవరకు నిజం ఉంది?
వాటి వల్ల క్యాన్సర్స్ రావటం అనేది ఏదన్నా వన్ టూ పర్సెంట్ అయితే నైంటీ ఎయిట్ పర్సెంట్ క్యాన్సర్ కారక ఆహారాలు మనం తినేవి, అనుమానం లేకుండా తినేవి ఎక్కువ ఉన్నాయమ్మా. ఎక్కువ ఫ్రీ రాడికల్స్ని విడుదల చేసే ఆహారాలంటే ప్యాక్డ్ ఫుడ్స్, హై హీట్కి వేడి చేసి స్టోర్ చేసే ఫుడ్స్ ఉంటాయి చూసారు, అట్లాంటివి ఎక్కువ క్యాన్సర్ కారకాలు అవుతూ ఉంటాయి.
అవును. కారక
ఎందుకంటే వండే తీరులోనూ ప్లస్ వాడే పద్ధతిలోనూ తయారు చేసే విధానంలో చాలా హాని చేరుతుందన్నమాట. ఇలాంటివి ఎక్కువ ఎరువులు పురుగు మందుల కంటే తీవ్రమైన హాని క్యాన్సర్ డెవలప్ అవటానికి కలిగిస్తూ ఉంటాయమ్మ.
ఓకే.
వీటి వల్ల ఏమవుతుందంటే మన జీన్స్లో డిఎన్ఏలో కూడా చేంజెస్ వచ్చేస్తాయి. మంచి కణం క్యాన్సర్ కణంగా మారిపోయేటట్టు చేస్తాయి. మరి వైట్ పాయిజన్స్ అనే వాటి వల్ల ఎక్కువ క్యాన్సర్స్ వచ్చే రిస్క్ ఉందన్నమాట. మరి అందరికీ ఏదో ఆల్కహాల్ సిగరెట్లు తాగితేనే క్యాన్సర్ వస్తుంది అనుకుంటారు.
అవును.
మరి వైట్ పాయిజన్స్ మైదా, బొంబాయి రవ్వ, ఉప్పుడు రవ్వ, తెల్లటి బియ్యం, షుగర్ ఇవన్నీ చాలా చాలా డ్యామేజ్ చేస్తాయమ్మ మనకి.
ఇంకో కొన్ని చిన్న చిన్న అపోహలు ఉంటాయి డాక్టర్ గారు క్యాన్సర్ చుట్టూను. అంటే ఇప్పుడు క్యాన్సర్ ఒక అవయవంకి వస్తే కనుక ఆ అవయవానికి మాత్రమే సర్జరీ చేసి తీసేస్తున్నారు కానీ డాక్టర్లు ఏదో ఒక రోజు శరీరంలో ఎక్కడో ఒక కణం ఉండిపోయినా కూడా క్యాన్సర్ వ్యాప్తి చెందుతుంది అని అనుకుంటున్నారు. ఇందులో ఎంతవరకు నిజం ఉంది?
ఇప్పుడు కొన్ని అవయవాలకి క్యాన్సర్ వచ్చినప్పుడు వాటిని తొలగించడం ద్వారా పక్క అవయవాలకి ఈజీగా వ్యాప్తి చెందదు. అదే మెదడులో వస్తుంది అనుకోండి, ఎలా తొలగిస్తాం?
అవును.
కొన్ని అవయవాలు తీసేయలేం కదా.
అవును.
బోన్లో వస్తుంది, బోన్ తీసేసుకోలేం కదా. అదే రొమ్ముకు వస్తే తీసేసుకోవచ్చు, అదే మలం ప్రేక్కు వస్తే తీసేసుకోవచ్చు, అదే లివర్లో ఒక భాగానికి వచ్చినప్పుడు ఆ భాగాన్ని తొలగించేసేయచ్చు. ఇలాంటి కొన్ని అవకాశాలు ఉంటాయి.
ఉంటాయి.
ఇట్లాంటప్పుడు ఏంటంటే పక్క అవయవాలకి స్ప్రెడ్ అవ్వకుండా మనం సర్వైవ్ అవటానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అదే కొన్ని అవయవాల నుంచి మరికొన్ని అవయవాలకి స్ప్రెడ్ అయిపోయినప్పుడు మాత్రం అలాంటప్పుడు కంట్రోల్ చేయటం కొద్దిగా కష్టం అవుతుందండి. అది లేకుండా ఉన్నప్పుడు మాత్రం అవకాశం ఉంటుంది.
ఓకే.
అందుకని అలాంటి వైద్య సదుపాయాలను ఉపయోగించుకుంటూ లైఫ్ స్టైల్ మార్చుకుంటే మాత్రం దగ్గర దగ్గర ninety five percent ninety eight percent నిర్మూలించిన ఒకటి రెండు పదా భాగాల్లో సెల్స్ ఏమైనా ఉన్నా వాటిని రివర్స్ చేసుకునే అవకాశం కూడా ఉంది.
ఉంది. విన్నారు కదండి. మరి మనకందరికీ కూడా ప్రతి జబ్బు పైన, మన ఆరోగ్యం పైన, అంతెందుకు మన శరీరం పైన చాలా రకాల అపోహలు ఉంటూ ఉంటాయి. మరి అలాంటి అపోహల నుంచి వచ్చిన జబ్బే ఈ క్యాన్సర్ అన్నది. దాని చుట్టూ ఉన్న అపోహల్ని కొంతవరకు డాక్టర్ గారు కవర్ చేయగలిగారు ఈరోజు ఎపిసోడ్లో. మరి ఈ మహమ్మారిగా మారుతున్న ఈ క్యాన్సర్ని మీరందరూ కూడా నిర్మూలించాలన్నా, అసలు మీ దరికి రాకుండా ఉండాలన్నా కూడా ఆహార నియమాలు చక్కగా పాటిస్తే సరిపోతుంది అంటున్నారు. మరి బయట నుంచి వచ్చే ఆహారము, పొల్యూషను ఇలాంటి వాటిపైన శ్రద్ధ ఎక్కువ పెట్టకుండా మీరు తీసుకునే ఆహారం పైన, మీ జీవనశైలి విధానం పైన శ్రద్ధ పెడితేనే క్యాన్సర్ని రాకుండా నివారించుకోవచ్చు. లేకపోతే ఉండే కొద్దీ ఫ్యూచర్ అంతా కూడా క్యాన్సర్మయమే కనిపిస్తుంది నాకైతే.